ప్రియుడు పెళ్లికి నిరాకరించడంతో బిల్డింగ్ నుంచి దూకి యువతి సూసైడ్ చేసుకుంది. అస్సాంకు చెందిన సుల్తానా బేగం గచ్చిబౌలిలోని అంతేరా కిచెన్ అండ్ బార్లో పనిచేస్తోంది. గతంలో నవాబ్ హోటల్లో పనిచేస్తున్న సమయంలో హోటల్ మేనేజర్ కోల్కతాకు చెందిన సాహిదుల్ షేక్తో ప్రేమ ఏర్పడింది. సుల్తానా బేగం ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తుండడంతో తనను పెళ్లి చేసుకోవాలని సాహిదుల్పై ఒత్తిడి తీసుకువచ్చింది. ఇదే విషయమై కొద్ది రోజులుగా వీరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. సుల్తానా తన ఫ్రెండ్ ఫోన్ నుంచి అతడికి కాల్ చేసి పెళ్లి చేసుకోకపోతే బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోతానని చెప్పింది. స్పందించకపోవడంతో సుల్తానా అంజయ్య నగర్ బంజారా బస్తీలోని సాహిదుల్ నివాసం ఉంటున్న బిల్డింగ్ ఆరో ఫ్లోర్లోని పెంట్ హౌస్ పై నుంచి దూకింది. బిల్డింగ్ నుంచి కారుపై పడడంతో సుల్తానా తల, చేతులకు తీవ్ర గాయాలు అయ్యాయి. భారీ శబ్దం రావడంతో ఉలిక్కిపడ్డ స్థానికులు బయటికి వచ్చి చూడగా సుల్తానా బేగం రక్తపు మడుగులో కనిపించింది. ఇక వెంటనే సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి, అక్కడి నుండి మెరుగైన చికిత్స కోసం పంజాగుట్టలోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు గుర్తించారు. మృతురాలి బంధువు మహమ్మద్ సుల్తాన్ ఫిర్యాదుతో రాయదుర్గం పోలీసులు యువతి మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ప్రియుడు పెళ్లికి నిరాకరించడంతో బిల్డింగ్ నుంచి దూకి యువతి సూసైడ్ చేసుకుంది. అస్సాంకు చెందిన సుల్తానా బేగం గచ్చిబౌలిలోని అంతేరా కిచెన్ అండ్ బార్లో పనిచేస్తోంది. గతంలో నవాబ్ హోటల్లో పనిచేస్తున్న సమయంలో హోటల్ మేనేజర్ కోల్కతాకు చెందిన సాహిదుల్ షేక్తో ప్రేమ ఏర్పడింది. సుల్తానా బేగం ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తుండడంతో తనను పెళ్లి చేసుకోవాలని సాహిదుల్పై ఒత్తిడి తీసుకువచ్చింది. ఇదే విషయమై కొద్ది రోజులుగా వీరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇక సుల్తానా తన ఫ్రెండ్ ఫోన్ నుంచి అతడికి కాల్ చేసి పెళ్లి చేసుకోకపోతే బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోతానని చెప్పింది. స్పందించకపోవడంతో సుల్తానా అంజయ్య నగర్ బంజారా బస్తీలోని సాహిదుల్ నివాసం ఉంటున్న బిల్డింగ్ ఆరో ఫ్లోర్లోని పెంట్ హౌస్ పై నుంచి దూకింది. బిల్డింగ్ నుంచి కింద పడ్డంతో సుల్తానా తల, చేతులకు తీవ్ర గాయాలు అయ్యాయి. భారీ శబ్దం రావడంతో ఉలిక్కిపడ్డ స్థానికులు బయటకు వచ్చి చూడగా సుల్తానా బేగం రక్తపు మడుగులో కనిపించింది. వెంటనే సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి, అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం పంజాగుట్టలోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు గుర్తించారు. మృతురాలి బంధువు మహమ్మద్ సుల్తాన్ ఫిర్యాదుతో రాయదుర్గం పోలీసులు యువతి మృతదేహాన్ని పరీక్షించి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు.